Megastar Chiranjeevi గారు తెలుగు సినీ చరిత్రలో ఆయనకంటూ కొన్ని పేజీలున్నాయి. తన తరంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్ హీరో రేంజ్కి ఎదిగారు ఆయన. అంతేకాదు, తెలుగు సినీ పరిశ్రమలో దాదాపు ఇరవై ఏళ్ళు నెంబర్ వన్ హీరోగా సత్తా చాటారు. మధ్యలో రాజకీయాలకు వెళ్లి దెబ్బలు తిని తిరిగి సినీ ఇండస్ట్రీలకి రీఎంట్రీ ఇచ్చారు ఆయన. అంతేకాదు, రీఎంట్రీలు కూడా తన సినిమాలతో అదరగొడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఏడాది మెగా ఫ్యామిలీకి ప్రత్యేకంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. chiranjeevi గారికి రెండో దేశీయ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్తో అందుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారు అలుపెరగకుండా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన తాజాగా నూట యాభై సినిమాతో నటిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో సినిమాలు తీయాలని డైరెక్టర్లు క్యూ కడుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా డైరెక్టర్ వివి వినాయక్ గారు megastar chiranjeevi గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, chiranjeevi గారితో ఒక సినిమా తీయాలని చూస్తూ ఉన్నాను. మెగా వన్ ఫిఫ్టీతో ఎలా ఉంటుందో చూపించా. ఇక దుమ్ము లేచిపోయే సినిమా సిద్ధం చేశాను. టాలీవుడ్కి పిచ్చి లేచిపోద్ది, అందరూ వెయిట్ చేస్తూ ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వివి వినాయక్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తోంది.